హాయ్ వ్యూయర్స్, ఈరోజు మీ అందరికీ మటన్ కీమా ముట్టీలు టేస్టీగా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో చేసి చూపించానండి.
వన్ కేజీ మటన్ కీమా అండి, నీట్గా కడుక్కొని ఇంకా రెడీగా పెట్టుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు మనము హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూను మిరియాల పౌడరు, ఒక టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి,
వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకొని ఫస్ట్ మంచిగా ఈ మటన్కి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కీమాకంతా మంచిగా పట్టాలండి ఈ మసాలా. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఏమంత పెద్ద ప్రాసెస్ కాదు. మంచి పప్పుచారు అంచుకి, నీళ్ళ చారు, టమాటా రసంకి చాలా బాగుంటుంది మటన్ కీమా ముట్టీలు. ఈ మసాలా అంతా మంచిగా కలుపుకున్నాం కదా, ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం ఒక యాభై గ్రాములంతా పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఈ గ్రీన్ కలర్ చాలా స్పైసీగా ఉంటుంది, చూసి వేసుకోండి, మీరు తినే కారం తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక కట్ట పుదీనా, నీట్గా కడిగి పెట్టుకున్న పుదీనా ఒక కట్ట, సగం కట్ట కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న సగం కట్ట కొత్తిమీర వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మళ్ళీ అన్ని మసాలాలు ఏవైతే వేసుకున్నామో అవి కూడా మళ్ళీ వేసుకోవాలి. దీంట్లో
పావు టీ స్పూన్ పసుపు,
ఒక half teaspoon garam masala powder, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు మిరియాల పౌడర్, దీంట్లో హాఫ్ టీ స్పూను కారం పొడి, ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లో ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా,
ఇది మొత్తం మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో.
మంచిగా మసాలాలు ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాం కదా. ఈ పేస్ట్ అంతా ఈ ఈ మటన్ కీమాకు పట్టియాలి. ఇప్పుడు ఇదంతా మంచి పట్టేలా కలుపుకోవాలి. కారం కదా చేయి మండుతుంది అనేసి నేను స్పూన్తో కలుపుతున్నాను.
మసాలా అంతా పట్టించిన కీమాని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి.
పైకి కిందికంటూ మంచిగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగే పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో.
పక్కకు పెట్టుకున్న కీమా మొత్తం ఇలాగనే పేస్ట్ చేసుకోవాలి.
మిక్సీలో మొత్తం మటన్ కీమా వేసి పేస్ట్ చేసేసుకున్నాం కదా.
దీంట్లో ఇప్పుడు మనం పుట్నాల పొడి వేసుకోవాలి.
ఈ ముట్టీలు బాల్స్గా తయారు చేసుకోవాలంటే పుట్నాల పొడి వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పొడి వేస్తున్నాను.
ఇప్పుడు ఈ పుట్నాల పొడి మంచిగా కీమాకంతా పట్టించాలి.
కారం పొడి వేసుకుంటే ఎర్రగా కనిపించేది, పచ్చిమిరకాయల పేస్ట్తో చేసుకున్నాం కాబట్టి గ్రీన్ కలర్గా ఉంది. దానికంటే కూడా ఈ పచ్చిమిరకాయల పేస్ట్ తోటే చాలా బాగుంటుంది టేస్ట్.
పిండి ఎట్లా తడుపుతామో అట్లా అంతా తడిపినట్టుగా కలుపుకోవాలి.
ఒక చిన్న గిన్నెలో నూనె తీసుకోవాలి. నూనెలో ముంచి చేతికంతా స్ప్రెడ్ చేసుకోవాలి వేలతోటి. ఇప్పుడు కొద్దిగా కీమా తీసుకొని నేను ముట్టీలు చేస్తున్నానండి. ఈ కీమా బాల్స్ చితికిపోకుండా మంచిగా వేలతోటి ప్రెస్ చేస్తూ ఒక బాల్స్ లాగా చేయాలండి.
ఇలా ప్రతి ముట్టీలు కట్టుకోవాలి. ఆ కోఫ్తాలు రెడీ చేసే వరకు కడాయి పెట్టుకొని కడాయిలో నూనె పోసుకొని నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడైందండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ ముట్టీలని ఈ నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువగా నూనె పోసుకునే అవసరం లేదు, ముట్టీలు సగం వరకు మునిగినా పర్లేదు. లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుంటే కొంచెం మంచిగా కుక్ అవుతుందండి మటన్ కదా. మూత తీసి ఇంకా ఈ ముట్టీలను టర్న్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేకుంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన మంచిగా కలర్ వస్తుంది కానీ లోపలంతా పచ్చిగా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఎటువైపు కాలలేదో అటు కుక్ కాలేదో అటువైపు టర్న్ చేస్తూ వేపుకోవాలి. ఈ ముట్టీలు మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలాగే ప్రతిదీ వేపుకోవాలండి. ఈ ముట్టీలన్నీ ఉండలు కట్టుకున్న ముట్టీలన్నీ మంచిగా లో ఫ్లేమ్లో వేపుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. లాస్ట్ వాయి చూడండి, ఇంట్లో చేసుకుంటే ఎన్ని ముట్టీలు చేసుకోవచ్చు వన్ కేజీకి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ అయ్యిండొచ్చండి ముట్టీలు. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. మటన్ అంటే ఇష్టపడని పిల్లలకి ఈ కోఫ్తాస్ చేసి పెట్టండి, కీమా ముట్టీలు. ఈరోజు మా ఇంట్లో అయితే వేడి వేడి అన్నం, కీమా ముట్టీలు. నేను ఎప్పుడు కీమా ముట్టీలు చేస్తే కీమా షోర్వా, అదే ముట్టీల షోర్వా కూడా చేస్తానండి. కానీ ఈరోజు కుదరలేదు, టైం కుదరలేదు కాబట్టి బెండకాయ చారు, అదే పిండి చారు చేసుకున్నాము. టేస్ట్ చాలా బాగుంటుంది కాంబినేషను. కొంచెం ఇది బెండకాయ చారు వేసుకొని దీంట్లో ఉన్న బెండకాయలు కూడా వేసేసుకోవాలి. చాలా వేడిగా ఉంది. మంచిగా ఒక ముట్టి తుంచుకొని ఈ బెండకాయ చారు అన్నంలో కలుపుకొని అంచు పెట్టుకొని తింటే సూపర్ కాంబినేషను. అలాగే పిండి చారులో బెండకాయ వేసి చేసుకున్నాం కదా, ఈ బెండకాయలు కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది ఈ చారులో వేసుకొని చేసుకుంటే. ఇది కూడా అంచు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ అండి.